హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ బరి నుండి డాక్టర్ బరిగెల రమేష్ ఉస్మానియా వేదికగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్యులందరినీ ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో వైద్య సంఘాల జేఏసీ చైర్మన్ గా పనిచేసినటువంటి డాక్టర్ బరిగెల రమేష్ కి ఉద్యమకారుడిగా మంచి గుర్తింపు ఉంది. అలా వైద్య లోకాన్ని అంతా కూడా తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములను చేసినటువంటి ఘనత కూడా డాక్టర్ బరిగెల రమేష్ గారికే చెందుతుంది. సో ఇలా డాక్టర్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తూ అలాగే డాక్టర్లందరినీ కూడా తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములు చేసినటువంటి వరంగల్ ముద్దుబిడ్డ, తెలంగాణ పోరు కిరీటమైనటువంటి బరిగెల రమేష్ గారికి రాబోయే తెలంగాణ పార్లమెంటు ఎన్నికల్లో వరంగల్ అభ్యర్థిగా కనుక అవకాశం ఇచ్చినట్టయితే భారీ మెజార్టీతో గెలుస్తాననే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమంలో పనిచేసినటువంటి వారికి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అవకాశం ఇస్తుందనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర మంత్రిమండలి అలాగే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని పలుమార్లు కలిసి ఈ విన్నవించుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ మంత్రులు కూడా తెలంగాణ కోసం పోరాడినటువంటి ఉద్యమకారులకి సముచిత న్యాయం కలుగుతుందని చెప్పినట్టుగా డాక్టర్ బరిగెల రమేష్ గారు తెలియజేశారు. అలాగే ఈ వెల్లంపల్లి గ్రామం, పరకాల మండలం, హనుమకొండ జిల్లాకి చెందినటువంటి డాక్టర్ బరిగెల రమేష్ గారు ఉస్మానియా హాస్పిటల్లో జనరల్ సర్జన్గా, అలాగే ఉస్మానియా మెడికల్ కాలేజీ ప్రొఫెసర్గా, అలాగే తెలంగాణ వైద్యుల రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. వరంగల్ కాన్స్టిట్యున్సీకి చెందిన వారు కాబట్టి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మంచి విస్తృతమైన పరిచయాలు ఉన్నాయని భావించవచ్చు. దీనిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా బరిగెల రమేష్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.